సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులపై నాయకుల దాడి. అవును, ప్రభుత్వ ఉద్యోగులపై నాయకుల దాడి సో రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. ఆస్తి పన్ను బకాయిలు ఉండటంతో నోటీస్ ఇచ్చి కుళాయి కనెక్షన్ కట్ చేసినందుకు జీవీఎంసీ ఉద్యోగిపై ఓ జనసేన నాయకుడు దాడి చేసిన ఘటన విశాఖలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే జోన్ 4 దండు బజార్ సచివాలయ పరిధిలో విధులు నిర్వహిస్తున్న మహిళా ఉద్యోగి వెటర్నరీ లీవ్లో ఉన్నారన్నమాట. ఆ మహిళా ఉద్యోగి స్థానంలో గాజువాకలో బిల్ కలెక్టర్గా విధులు నిర్వహిస్తూ ఉన్న ఎన్ వెంకటరమణను అక్కడకు బదిలీ చేశారు. అంగటి దెబ్బ పరిధిలో ఎప్పటి నుంచో పలువురు ఆస్తి పన్ను బకాయిలు ఉన్నందున జోనల్ కమిషనర్ ఆదేశాల మేరకు వెంకటరమణ తోటి సచివాలయ సిబ్బందితో కలిసి బిల్లులు వసూలు చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలోనే జనసేన పార్టీ నాయకుడు అంగటి శ్రవణ్ కుమార్ ఇంటికి వెళ్ళి 30,000 బకాయి ఉన్నందున కుళాయి కనెక్షన్ తప్పించామని, బిల్లు చెల్లిస్తే పునరుద్ధరిస్తామని చెప్పారు. దీంతో శ్రవణ్ కుమార్ ఆగ్రహంతో నా కుళాయి కనెక్షనే తప్పిస్తారా అంటూ పదవీ విరమణకు దగ్గరలో ఉన్న వెంకటరమణ కాళ్ళ పట్టుకుని దాడికి దిగాడు. ఈ విషయాన్ని జోనల్ కమిషనర్ మల్లయ్య నాయుడు దృష్టికి తీసుకెళ్లామని ఉద్యోగులు చెబుతుంటే అటువంటి విషయం తన దృష్టికి రాలేదని జోనల్ కమిషనర్ చెప్పడం గమనార్హం అన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి రక్షణ లేకుండా పోయిందని చెప్పేసి వాపోతున్నారు ఏపీలోని. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.